అందరికీ నమస్కారం అండి. మాఘమాసం అంటే చాలా విశిష్టమైంది. చాలామంది మాఘమాసం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మాఘము అంటే పాపాలను నశించేది అని అర్థము. పాపాలను నశింపజేసే శక్తి మాఘమాసానికి ఉంటుంది. ఈ మాసంలో ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు, భగవంతుని ఎలా పూజించాలి మొదలైన అనేక విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి మాఘమాసము ప్రారంభమవుతుంది. మార్చి 10వ తారీఖున మాఘమాసం పూర్తవుతుంది. మాఘమాసం యొక్క ప్రత్యేకత, ప్రాముఖ్యత ఏంటో, మనం ఏ ఏ పనులు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. మాఘమాసంలో పుణ్యనదీ స్నానం చేసినట్లయితే విశేషమైన పుణ్యఫలం లభిస్తుంది. జీవితంలో ఎదురు లేని రాజయోగం లభిస్తుంది. మాఘమాసంలో మనం చేసే స్నానాలు మన పాపాలను కడిగేయమని దేవుణ్ణి స్మరించుకోవటము ఎంతో ముఖ్యమైనవి. కార్తీక మాసంలో దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో మాఘమాసంలో స్నానానికి అంత ప్రాముఖ్యత ఉంటుంది. మాఘమాసంలో నదుల్లో కానీ, చెరువుల్లో కానీ, బావుల దగ్గర కానీ స్నానం చేస్తే చాలా మంచిది. ఒకవేళ అలా కుదరనప్పుడు ఇంట్లో స్నానం చేసేటట్లయితే గంగా నీరు అందులో కలుపుకొని ఆ నీటితో స్నానం చేయాలి. మాఘమాసంలో రోజు ఉదయాన్నే లేచి స్నానం చేసిన తర్వాత నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే తప్పకుండా దైవానుగ్రహం లభిస్తుంది. మాఘమాసంలో శివాలయంలో, విష్ణాలయంలో దీపాలను వెలిగిస్తే దేవుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే ప్రతిరోజు ఉదయము సాయంత్రము తులసీమాత ముందు దీపారాధన చేసి తులసిని పూజిస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. మాఘమాసంలో దేవునికి పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు పువ్వులను వాడాలి. ఎర్ర రంగు పూలను పూజలో వాడినట్లయితే ముక్కోటి దేవతలు సంతోషిస్తారు. ముఖ్యంగా ఎర్ర మందార పూలతో దేవుణ్ణి పూజిస్తే చాలా మంచిది. మాఘమాసం నుంచి శివరాత్రి వరకు ప్రతిరోజు కూడా చాలా ముఖ్యమైన రోజులే. ఈ నెల మొత్తము Pujalu చేసినట్లయితే ఎంతో పుణ్యం లభిస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణము చేసినట్లయితే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. శివుడికి కార్తీక మాసం అంటే ఎంత ఇష్టమో విష్ణుమూర్తికి మాఘమాసం అంటే అంత ఇష్టము. అలాగే శివుడికి కూడా మాఘమాసం అంటే చాలా ఇష్టము. ఈ మాఘమాసంలోనే శివుడికి ఎంతో ముఖ్యమైన శివరాత్రి వస్తుంది. పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో నివసిస్తూ ఉంటాడని శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే మాఘమాసంలో శివుడికి ఇష్టమైన వెలగపండును నైవేద్యంగా సమర్పించినట్లయితే కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. నందివర్ధనం పూలతోటి, బిల్వపత్రాలతోటి శివుని పూజిస్తే జీవితంలో సుఖశాంతి, ప్రశాంతతలు లభిస్తాయి.
స్వయంగా మన ఇంట్లో పెంచిన చెట్ల పూలతో గనక భక్తి శ్రద్ధలతో పూజ చేసినట్లయితే సకల సంపదలు చేకూరుతాయి. మాఘమాసంలో లక్ష్మీదేవి స్వయంగా భూమిపైకి వస్తుంది. అందువలన లక్ష్మీదేవి స్వరూపమైన తులసిని పూజించినట్లయితే సకల సంపదలు పొందవచ్చు. ముఖ్యంగా ఆడవాళ్ళు తులసి మొక్క దగ్గర గనక దీపం వెలిగించి పసుపు కుంకుమ అక్షింతలు వేసి నమస్కారం చేసినట్లయితే ఐదవతనం కలుగుతుంది. మాఘమాసంలో ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించినట్లయితే చాలా మంచిది. మీకు ఎప్పటి నుంచో తీరని కోరికలు ఉన్నట్లయితే శుక్రవారం రోజున లక్ష్మీదేవికి గులాబీ పువ్వును సమర్పించి దీపారాధన చేసి ఎండు ద్రాక్ష పండ్లను నైవేద్యంగా పెట్టినట్లయితే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. మాఘమాసంలోని వసంత పంచమి రోజున చదువుల తల్లైన సరస్వతీదేవి జన్మించింది. ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడు మాఘమాసంలోనే రథంపై సంచారానికి బయలుదేరతాడు. దీన్నే మనము రథసప్తమిగా చేసుకుంటుంటాము. ఈ మాఘమాసంలో ప్రతిరోజు ఆదిత్య హృదయం గనక జపించినట్లయితే సూర్యభగవానుడి అనుగ్రహం లభిస్తుంది. నదీ స్నానాలు చేసేటప్పుడు కానీ ఇంట్లో స్నానాలు చేసేటప్పుడు కానీ ఒక మంత్రాన్ని ఖచ్చితంగా జపించాలి. ఈ మంత్రాన్ని జపిస్తూ స్నానం చేసినట్లయితే చేసిన పాపాలన్నీ పోయి సర్వపుణ్యాలు లభిస్తాయి. దుఃఖ దారిద్ర నాశాయ శ్రీ విష్ణోస్తశనాయ చ ప్రాతః స్నానం కరోమ్యద్య మాఘే పాప వినాశనం. ఈ మంత్రం చాలా శక్తివంతమైంది. మాఘమాసంలో ప్రతిరోజు సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. ప్రతిరోజు అర్ఘ్యం సమర్పించలేని వారు కనీసము ఆదివారం రోజైనా అర్ఘ్యం సమర్పిస్తే చాలా మంచిది. మాఘమాసంలో దానాలు చేసినట్లయితే చాలా పుణ్యం వస్తుంది. ఎవరైతే పేదవారికి దానం చేస్తారో తరతరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ముఖ్యంగా మాఘమాసంలో నువ్వులు దానం చేస్తే చాలా మంచిది. మాఘమాసంలో నువ్వులు దానం చేసిన వారికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయి. చిన్న రాగి చెంబు నిండా నువ్వులను నింపి దాన్ని బ్రాహ్మణులకు దానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుంది. ఈ మాఘమాసంలో ముల్లంగి దుంపను అస్సలు తినకూడదు. నువ్వులలో పంచదార కలిపి తింటే ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అలాగే ఈ మాఘమాసంలో వెండి వస్తువులు, ఇత్తడి వస్తువులు మొదలైన వాటిని అస్సలు కొనకూడదు. పూర్వము ఒక గంధర్వుడు ఉండేవాడు. అతడు చేసిన పూర్వజన్మ కర్మ వలన అతని ముఖము వికారంగా ఉండేది. ఒకసారి ఆ గంధర్వుడు భృగు మహర్షి దగ్గరికి వచ్చి తన బాధనంతా చెప్పుకున్నాడు. అప్పుడు గంధర్వుడి బాధను గమనించిన మహర్షి మాఘమాసంలో గంగానదిలో స్నానం చేస్తే సకల పాపాలు పోతాయని, అనారోగ్య సమస్యలు పోతాయని చెప్తాడు. వెంటనే గంధర్వుడు సతీ సమేతంగా వెళ్ళి మాఘస్నానం చేస్తాడు. మహర్షి చెప్పినట్లుగానే గత జన్మకు సంబంధించిన పాపాలు పోయి అతని ముఖము అందంగా తయారవుతుంది. ఈ మాఘమాసంలో శివుడిని విష్ణువుని పూజిస్తే చాలా మంచిది. ఈ నెల రోజులు నియమనిష్టలతో పూజ స్నానాలు చేసిన వారికి కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయని పద్మపురాణంలో ఉత్తరాఖండంలో చెప్పబడింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.